హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. షర్మిల.
kakinadaలో సిక్స్త్ క్లాస్ అమ్మాయి మీద ఇలా ఈ ఇష్యూ జరిగింది కదా, దానికోసం మీరు ఏమైనా చెప్తారా?
అవును. ఆహ్, ఆయన ఇప్పుడు kakinadaలో ఒక ఇష్యూ జరిగింది. అమ్మాయి సిక్స్త్ క్లాసు.
ఓకే.
అయితే ఆయన డ్రిల్ మాస్టరు. డ్రిల్ మాస్టర్ అంటే అదే మన స్పోర్ట్స్, స్పోర్ట్స్ నేర్పించే మాస్టరు.
హ్మ్.
అతను ఏం చేశాడంటే అమ్మాయి పాపము రోజు ఆహ్, కాకినాడ దగ్గర ఏదో ఊరది. పల్లెటూరు. కానీ అక్కడ తీసుకోబోయేసి రూమ్‌లోకి తీసుకోబోయేసి రోజు బయటికి తీసుకొని పోయి వెళ్ళి చాక్లెట్లు ఇప్పించి ఆహ్, మొన్న మొన్న తునిలో ఏం జరిగింది చూసారా?
ఆ!
అమ్మ ఒక అమ్మాయి. కానీ వాడు ముసలోడు సిక్స్టీ ఇయర్స్ చచ్చిపోయాడు. పీడ విరగడైపోయింది. అది జర అది ఇంకా మర్చిపోక ముందే ఇంకా ఇదొకటి జరిగింది. తీసుకొనెళ్ళి చా చాక్లెట్లు, బిస్కెట్ అని అవన్నీ ఇప్పించుకుంటూ ఆహ్, అక్కడ ఉన్న రూమ్‌లోకి తీసుకొని పోయేసి ఆ అమ్మాయిని కూడా ఎట్లా అంటే అట్లా మిస్‌బిహేవ్ చేసి సిక్స్త్ క్లాస్ అంటే ఎంత చిన్న పిల్ల అమ్మాయి.
చదువు చెప్పే సార్లే ఇలా చేత్తం చాలా బాధాకరం కదా!
అందుకే కదా! ఇప్పుడు నేనేమంటున్నానంటే ఆహ్, స్కూ ఆడపిల్లల్ని స్కూల్లోకి పంపించాలన్నా గానీ చాలా భయపడుతున్నారు. అలాంటిది ఈరోజు జరిగిన సంఘటన ఎట్లుందంటే అమ్మాయి పక్కింటి పక్కింటామెకి చెప్తుంది. ఏం జరిగిందమ్మా అంటే, ఇలా ఇలా జరిగిందాంటీ, ఇలా చేశాడు, అలా చేశాడు అని చెప్పేసి పాపం చాలా ఘోరంగా అది మీకు కావాలంటే పంపిస్తాను లింకు. దాన్ దాంట్లో దాంట్లో అమ్మాయి మాట్లాడే మాటలు వినండి. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఆ! ప్రతిసారి ఇంకా ఇవి క ఈ రోజు జరిగింది. మళ్ళీ రేపు జరుగుతుంది. వాళ్ళు స వాళ్ళు ఎన్‌కౌంటర్‌లు చేసినా గాని ఇంకా ఎవ్వరికీ బుద్ధి రావట్లేదు. అవునా? కాదా?
అవును.
కానీ అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఇప్పుడు ప ప్రభుత్వం కూడా ఏ ఆహ్, గట్టిగా నిలబడాలి. ఇలా జరగకుండా చూసుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పోలీసుల పోలీసులు ఆహ్, ఇన్వాల్వ్ చేస్తున్నారు. వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. కానీ తీసుకొనెళ్లి జైల్‌లో పెట్టి మేపుతున్నారు. బెయిల్ మీద వచ్చి మళ్ళీ ఇంకొక అమ్మాయికి అలాగనే చేస్తున్నారు వాళ్ళు. అంతే కదా! కానీ నా నాకేం నాకెంత కోపం వస్తుందంటే నాకు ర ఆహ్, ఈరోజు న్యూస్ చూసిన తర్వాత ఛీ! నాకైతే ఇప్పుడు అది చూసి అమ్మాయి మాటలు వింటుంటే అమ్మాయి మాటలే నాకు చెవుల్లో అట్లనే ఆహ్, మాట్లాడినట్టు వినిపిస్తుంది. కానీ ఇలాంటోళ్ళని నా కొడుకుల్ని ఏం చేయాలంటే ఆహ్, పోలీసులకి ఆహ్, కొంచెం శ్రమ తగ్గించాలంటే మీరు అది ఆహ్, మొక్కల్ని మొక్కలు <chuckles> మొక్కలు కట్ చేసే కత్తెరలు ఉంటారు ఉంటాయి కదా! ప్రతి ఒక్క ఆడపిల్ల అది కొనుక్కొని ఇలాంటి నా కొడుకులు చెట్లల్లోకి, పుట్లల్లోకి తీసుకొని వెళ్ళే మూమెంట్‌లో ఆ నా కొడుక్కి అక్కడే స్పాట్‌లోనే ఇంగా ఇంగ చెప్పకూడదు. నేను కూడా ఆహ్, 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 బూతులు మాట్లాడను. చాలా దారుణంగా మాట్లాడాలంటే ఆన్ the స్పాట్‌లో నా కొడుకుని అక్కడే కట్ చేసి పడేయాలంతే. చెట్లు నర చెట్లు కట్ చేసే కత్తెరలు ఉంటాయి కదా! మొక్కలు కట్ చేసేవి అవి ప్రతి ఒక్క ఆడపిల్ల కొనుక్కోండి. ఏ నా కొడుకన్నా మీ జోలికొస్తే ఎ ఆన్ the స్పాట్‌లో కట్ చేసి పడేయండి. ఇంకా ఏ ప్రభుత్వాలు అవసరంలే, ఏ పోలీసులు అవసరం లేదు. ఇంకొకడు మీ జోలికి రాడు అని నేను చెప్తున్నాను. ఇది మాత్రం చాలా దారుణం. అంత చిన్న అమ్మాయి సిక్స్త్ క్లాస్ అంటే మరీ దారుణము. ఎన్ ఎంత ఏజ్ ఉంటది సిక్స్త్ క్లాస్ అంటే ఒక పన్నెండు సంవత్సరాలు అనుకోండి. ఆ! ఇప్పుడు స్పోర్ట్స్ అంటే ఆహ్, గెలుపు. ఒక ఆడపిల్లకి స్పోర్ట్స్ అనేది నేర్పిస్తే వాళ్ళు మన మ- మన ఆహ్, స్పోర్ట్స్ మ్యాన్ టీచరే మనకు స్పోర్ట్స్ నేర్పించి ఒక ఉన్నత స్థాయిలో తీసుకొనెళ్ళే మాస్టరే ఈరోజు నీకు స్పోర్ట్స్ తీస్ స్పోర్ట్స్ నేర్పించకుండా, ఆ గేమ్స్ నేర్పించకుండా నీకు రూమ్‌లోకి తీసుకోబోయి అట్లా చేశాడు, ఇట్లా చేశాడు అని చెప్పేసి పాపం వాళ్ళ అమ్మకి తెలీదంట. వాళ్ళ అమ్మ కూడా చాలా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. చాలా పేదవాళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు నిజంగా. అంత కష్టపడి చదివిచ్చి వాళ్ళు అక్కడ వదిలితే ఆడపిల్లల జీవితాలు ఇట్లా స్కూళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ హాస్టళ్లలో జీవితాలు నాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? నేను చెప్పిందే చేయాలి. అదే కదా నేను చెప్తున్నాను. ఇదేంటంటే వీళ్ళు ఆడపిల్లలు ఎదుర్కోవాలి, ఎదురు తిరగాలి. ఎప్పుడు ఎవరు కానీ భయపడకుండా భయపడకూడదు. ఈరోజు సపోజ్ జరిగిన వెంటనే పోలీస్ పోలీసులు ఉన్నారు కదా, పోలీసులకు చెప్పాలి, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పాలి. అట్లా చెప్పకుండా దాచిపెట్టుకొని వాళ్ళు చివరి వరకు పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత బయటపడితే ఏం లాభం చెప్పండి? అవునా కాదా?
అవును.
ఆన్ the స్పాట్లో జరిగిన విషయం, అమ్మ నాకు ఇలా జరిగింది, ఆ, నాకు ఇలా జరిగిందంటే తల్లిదండ్రులు పోలీస్ కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు కదా. అది చెప్తున్నా నేను. ఇదైతే మీరు చూడండి, నేను క- నిజంగా నాకు చాలా బాధేస్తుంది. అది చూసిన తర్వాత చాలా బాధేస్తుంది అసలు. పిల్లల్ని ఆడపిల్లలు బయటికి వెళ్తే ఇంటికి ఏ పరిస్థితుల్లో తిరిగి వస్తారని చెప్పేసి ఎదురు చూసుకోవడమే అవుతుంది. అది నేను చెప్తున్నాను.
Thank ఇది నెక్స్ట్.